కొరకే అనుగ్రహించారు. దేవునికి మహిమ కలగని. ఎందుకంటే ఈ దినాల్ని చూడాలంటే కేవలము దేవుని యొక్క కృప లేకపోతే మనం చూడలేము. మనం అనుకుంటాము మన యొక్క జ్ఞానము తెలివితేటల ద్వారా ఇది జరగదు. గత ఆదివారము మేము సంఘంకి వెళ్ళి వస్తున్నప్పుడు ఈ బాలేరికి దిముర్జలకి మధ్యలోన బస్సు ఒకటి సైడ్ అయిపోయి తిరగబడిపోయింది ఒక లోయలోన. కానీ ఎంతమంది దెబ్బ తగిలిందో ఏమైందో తెలియదు. కానీ అంటే అటువంటి ప్రమాదంలోను కూడా ప్రభు ఏ సమయంలో మరి ఏ గడియలో ఏమి జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంటుంది. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు ఈరోజు నిన్ను నన్ను ప్రేమించి ఆయన సన్నిధికి తీసుకొచ్చి ఆయన సన్నిధిలో మనము మరి నిలబడి ప్రార్థన చేయగలిగిన కృప ఇచ్చాడంటే కేవలము దేవునిచ్చిన గొప్ప ధన్యత అని మనము గ్రహించుకోవాలి. ఆ విధంగా ప్రభు సన్నిధిలో కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈరోజు కొన్ని విషయాలు మనము అంటే ఎక్కువ లేదు. నిజమే చెప్పాలంటే మనకి చదువు జ్ఞానము ఎటువంటి వివేచన కూడా లేని వ్యక్తి నేను. ఆయన ప్రభు ఒక కృప ద్వారా, ఆయన దయ ద్వారా ఆయన ఇచ్చిన భిక్ష అనమాట ఇది. నిజము మనం ప్రభుకి నమ్మామంటే ప్రభు మన కొరకి కనికారించి ఆయన ఇచ్చిన గొప్ప భిక్ష ఈరోజు ప్రభుకి నమ్మామంటే. ఎందుకంటే ఈరోజు అనేక మంది కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, కానీ వారు ప్రభుకు కూడా వాళ్ళు తెలుసుకోలేకపోయారు, దొరికలేకపోతున్నారు. కానీ మనం ఈరోజు ప్రభు ఒక దేవుడు మనకి రక్షకుడు ఉన్నాడు అని మనం తెలుసుకుంటున్నామంటే కేవలము మనకి దేవుడిచ్చిన భిక్ష, ఆ గొప్ప ఆశీర్వాదము, దీవెన మా కొరకి ప్రభు దయచేస్తున్నాడు. కనుక ఈ సమయంలో మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మరొకసారి తీసి చదివితే అక్కడ మనము సిద్ధపడుతుంటాం అన్నమాట. అక్కడ సిద్ధపడుతున్నప్పుడు అక్కడ మనకి స్థలము ఉన్నదో లేదో అనేది అక్కడ ప్రభు మనకి బయలుపరుస్తున్నాడు. ఈరోజు మనం ఒక స్థలం స్థలంకి వెళ్ళాలంటే, ఒక ఒక దగ్గరికి వెళ్ళాలంటే మనకి అక్కడ కొన్ని నివసించడానికి కొన్ని స్థలాలు ఏర్పరచబడుతుంది, మనము వెళ్తాం. లేకపోతే అక్కడికి వెళ్తే చాలా ఇబ్బంది కలుగుతుందని మనం వెళ్ళడానికి కూడా ముందుకు సాగము. కానీ ప్రభు యేసుక్రీస్తు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఒకసారి చదివి వినిపిస్తే అక్కడ కొన్ని మాటలు మనం తెలుసుకోవడానికి వెళ్దామా.
మీ హృదయమును కలవరపడనీయకుడి,
నీ హృదయములో కలవరపడనీయకుడు, దేవుని అందు దేవుని అందు విశ్వాసముంచుచున్నారు.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి,
నాయందును నాయందుని విశ్వాసముంచుడి.
నా తండ్రి ఇంట అనేక అనేక నివాసములు
నా తండ్రి ఇంట అనేకమైన నివాస స్థలములు కలవు.
కలవు.
ఇక్కడ చూడండి, ఎవరందు విశ్వాసించినప్పుడు దేవుని నాయందు అంటే ఇప్పుడు మన వాక్యము చెప్తున్నాము, నాయందు కాదు, దేవుని అందు విశ్వాసం ఉంచినప్పుడైతే అనేకమైన నివాస స్థలము కలవు అని అంటున్నారు అనమాట.
దేవుని యందు.
చదువు ఒకసారి.
లేని ఎడల మీతో చెప్పుదును చెప్పుదును మీకు స్థలము స్థిరపరచ వెలుచున్నాను స్థిరపరచ వెలుచున్నాను
అది లేని వెడల నీతో నేను చెప్పుదును, నీకు స్థలము నీకు స్థలము ఆ నీకు స్థలము అక్కడ సిద్ధపరచడానికి నేను వెలుచున్నాను.
సిద్ధపరచ వెలుచున్నాను
ఇక్కడ దేవుడు గొప్ప విషయం మనకి ఏంటి చెప్తుంటంటే, అక్కడ నీకు స్థలము లేకపోతే నేను వచ్చి నీకు చెప్పను.
సిద్ధపరచ
కనుక ప్రభువైన యేసుక్రీస్తు భూలోకానికి వచ్చారు. మళ్ళీ ప్రభు అంత నేను వెళ్తాను, వెళ్ళి ఏం చేస్తాను, అక్కడ మీ కొరకు స్థలము సిద్ధపరుస్తాను, సిద్ధపరిచి మళ్ళీ నేను వస్తాను, నేను అక్కడికి తీసుకెళ్తాను.
నేను వచ్చి మీకు
నేను ఎక్కడైనా ఉంటున్నానో ఆ ఒక్క స్థలము నుండి మీకు కూడా ఉంచుతాను అని మాట్లాడుతున్నాడు. చూడండి, ఇది ఎంత గొప్ప మాట. నిజమే, ప్రభువైన యేసుక్రీస్తు మమ్మల్ని ఎలాగ ప్రేమిస్తున్నారు అనేది కూడా ఒక పరిశుద్ధమైన వాక్యము ద్వారా మనం వినగలుగుతున్నాం. నిజమే, మన తల్లిదండ్రులు కూడా ఈరోజు మనకి ఇల్లు సంపాదించి ఇవ్వకపోవచ్చు, ఆస్తి సంపాదించి ఇవ్వకపోవచ్చు. ఒకవేళ సంపాదించిన కూడా చాలా మంది నోట్లో ఉన్న మనం ఏం వింటున్నామంటే, ఒరే బాబు అయ్యా, మేము ముసలైపోతే మాకు ఎవరు చూస్తారు, మేము సంపాదించిన సంపాదన మా దగ్గర ఉంటే కదా రేపు పొద్దున మరి కూతురో లేకపోతే కొడుకు చూస్తారు, కనుక మీరు కూడా కష్టపడి మీరు సంపాదించుకోండి, మా సంపాదన మాత్రం మీకు ఇవ్వలేము అన్ని తల్లిదండ్రులు చాలా మంది ఈ భూలోకంలో మనం చూస్తున్నాం. వారి సంపాదన ఆస్తి కూడా ఇవ్వడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇవన్నీ కూడా వారికి సమర్పించిన తర్వాత రేపు పొద్దున మమ్మల్ని వెంట పెట్టేస్తే మా పరిస్థితి ఏమి అని అనుకుంటున్నారు. కానీ మన తండ్రి అయిన యెహోవా యేసుక్రీస్తు ఇక్కడ ఏమంటాడు తెలిసిందా? నేను వచ్చాను మీ కొరకు, మళ్ళీ వెళ్ళి మీ కొరకు ఏం చేస్తాను, అక్కడ స్థలముని చక్కగా మీకు అక్కడ సమృద్ధిగా మీకు సంపాదించి మళ్ళీ వచ్చి మీకు అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఏమంటారో తెలిసిందా? నా పక్కనే నా దగ్గర మీకు అక్కడ వస్తాను అంటున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనకి చూపించిన ప్రేమ వింత అంత అని కూడా మనము దానికి కొలతలు సిగలేము, ఊహించలేము, వర్ణించలేము అనమాట. కనుక ఈరోజు ప్రభు మన కొరకి నిజంగా అక్కడ స్థలం లేకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు మరి రారు. ఎందుకంటే ఆ స్థలం లేదు, వీరందరికీ తీసుకెళ్లి కూడా ఎక్కడ ఉంచాలని అనుకుంటారు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమనుకుంటారో తెలిసిందా? మన కొరకు అక్కడ స్థలము సిద్ధముగా ఉంచున్నాడట. కనుక మనం కూడా ఆ స్థలంకు వెళ్ళడానికి మనం ఏమి ఉండాలి? సిద్ధముగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు, వచ్చి వెళ్ళారు, మళ్ళీ వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మనం ఎలాగ ఉండాలి? సిద్ధంగా ఉండాలి. మనకు ఊరి మనం ఒక గ్రామం మనం వెళ్ళాలని మనము ప్రయాణించినప్పుడు ఏమవుతాము? మనం అక్కడ నాలుగైదు రోజులు మనం అక్కడ ఉండాలంటే మనం ఏం చేస్తాం? అన్ని కూడా సిద్ధపాటు చేస్తాం. అక్కడికి వెళ్ళాలని అన్ని కూడా సిద్ధపాటు చేసి సిద్ధముగా రెడీగా ఉంటాం ఆ స్థలానికి వెళ్ళాలంటే. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు నేను వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను కనుక నేను వచ్చినప్పటికి మీరే ఏమై ఉండాలి? సిద్ధపడి మనం ఉండాలి. ఎవరి కొరకి? ప్రభు అయిన యేసు కొరకి మనం సిద్ధపడి ఉండాలి. ఎందుకైనా ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మనం క్యాంప్ వెళ్తే మనం ఏం పట్టుకుంటాం? మనం కట్టవలసిన వస్త్రాలు, కొన్ని మేకప్వి ఇవన్నీ కూడా మనం పట్టుకుని వెళ్తాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుకి సన్నిధికి వెళ్ళాలంటే మనకి వస్త్రాలు అవసరం లేదు, డబ్బు ధనము బంగారం ఏం అవసరం లేదు, మన మేకప్ అయిన వస్తువులు కూడా అవసరం లేదు. కానీ ప్రభు అనేది అడుగుతున్నది ఏంటంటే, మీరు సిద్ధముగా ఉండాలంటే మన మనస్సు, మన ఆత్మ, మన నడుబడి, మన చూపు, మా ప్రవర్తనలు, మా ఆలోచనలంతా కూడా సిద్ధముగా ఉన్నప్పుడు, కరెక్ట్గా మనం ప్రభుత్వంలో జీవించినప్పుడు, ప్రభు వచ్చినప్పుడు ఆయన వెంటనే మనం కూడా వెళ్ళి ఆ స్థలంలో మనం నివసించగలము. కనుక ఆయన కొరకు ఎదురు చూసిన బిడ్డలు మనము మనం సిద్ధపడ్డాము ఎంతో అవసరము. అందుకే ఈరోజు అనేక మంది దైవజనులు కూడా వచ్చి ఈ సిద్ధపాటు గురించి ఆ పరిశుద్ధమైన లేఖనం నుండి కొన్ని మాటలు మనకి తెలియపరుస్తుంటారు. ఎందుకంటే మనము ప్రభు సన్నిధికి వెళ్ళాలంటే మనం సిద్ధపడి ఉండాలని అనేక మంది దైవజనులు వచ్చి చక్కనైన మాటలు మనకి తెలియపరుస్తుంటారు. ఏ విధంగా మనం లోకంలో ఉన్నప్పుడు ఎలాగ జీవించాలి, ఏ రీతిగా ఉండాలి, ఎలాగ నడవాలి అని మనకు అనేకమైన విషయాలు నేర్పిస్తుంటాడు. కనుక ఆ మాటలు మనం నేర్చి, ఆ మాటలకి మనం గైకొని, ఆ మాటలకి అనుసరించి అట్టి ప్రకారంగా మనము జీవించినప్పుడు నిత్యము మనం ప్రభు సన్నిధిలో ఆయన రాకడ దినములో మన సన్నిధికి వచ్చినప్పుడు ఆయనతో పాటు కూడా మనము వెళ్ళగలుస్తాము. ఆయన స్థిర ఆయన సిద్ధపడిసిన స్థలంలో కూడా మనము నివసించగలుస్తాము. చదువమ్మా.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల,
నేను వెళ్ళి నిన్ను సిద్ధపరచిన వెడల నేనుండే స్థలములలో,
నేనుండు స్థలములో మీరును ఉండు ఉండులాగున
చూడండి, నేనుండే స్థలములో మీరు కూడా ఉండేలాగునే మీకు సిద్ధపరుస్తున్నా అంటున్నాడు.
ఉండులాగున
ఎంత గొప్ప విషయం. Praise the Lord.
మరలా వచ్చి
మళ్ళీ వస్తాడు, మళ్ళీ వచ్చి నా యొద్ద ఉండుటకు, Praise the lord, అతని వద్ద మనం ఉండడం అందుకని ఆయనట తీసుకుని పోతాడు.
నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
ఆయన తీసుకెళ్ళినప్పుడు మనము చాలా చక్కగా ప్రభులో ఉన్నప్పుడు ఆయన సన్నిధికి ఆయన తీసుకెళ్ళిపోతాడు. కనుక ఆయన తీసుకెళ్ళక ముందు మాత్రం మనం ఇప్పుడు చెప్పినట్టుగా బహు సిద్ధపడి ఆయన కొరకు ఎదురు చూసిన బిడ్డలుగా ఉండాలి. చదువు తల్లి.
నేను స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
నేను వెలుస్తున్న స్థలమునకు మార్గము నిజమే, ఆయన వెళుతున్న మార్గం మనకి ఎవరు కూడా తెలియదు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు తెలియని మన కొరకు ఏం చేశాడట, ఆయన వచ్చి మనకి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంటున్నారు. మనం వెళ్ళలేము కనుక ప్రభు మన దగ్గరికి వచ్చి ఆయన తీసుకెళ్తారు. ఆయన వచ్చి తీసుకెళ్తారు. తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. చదువు.
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గ ఆ మార్గం ఎలాగో తెలియనని
అందుకే తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో తెలియదే, ఆ మార్ ఆ మార్గంలో నాకు ఇవి ఎలాగ తెలియనని ఆయనను అడగగా, యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వరును ఎక్కడికి వెళ్ళలేరు, తండ్రి వద్దకు వెళ్ళలేరు.
ఆయన అడుగగా, యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు తండ్రి యొద్దకు రాడు.
క్రైస్తవులాడు చాలా చక్కనైన మాట ప్రభు యేసుక్రీస్తు మనకి తెలియపరుస్తున్నాను. అందుకే మరి అంటున్నాడు అక్కడ తోమ, నేను ఆ స్థలము ఆ మార్గము తెలియదు కనుక ఎలాగ రావాలన్నప్పుడు, అందుకే అంటున్నాడు అక్కడ ఏంటంటే నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంకి వెళ్ళలేరు, తండ్రి వద్దకు చేరలేరు అని ఇక్కడ మనకి స్పష్టంగా దేవుడు మనకి ఇక్కడ మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం.
మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తండ్రి యొద్దకు రాడు.
నిజమే, ఇప్పుడు ఆయన వద్దకి మనం వెళ్ళాలంటే చూడండి, ఒక మాట, నేనే సత్యము, ఆ నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అనే మాట. మరి ఒక గ్రామంలో వెళ్ళి అక్కడ సువార్త చేసి ఒక ఇంటిలో నా ప్రార్థన జరుగుతున్నప్పుడు కొంత ప్రస్తాపన అక్కడ జరిగిందనమాట. ఏమంటే, మీ బైబుల్, మీ దేవుడు తానకు తాన హెచ్చించబడుతున్నాడు, నేనే గొప్పవాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు కనుక ఆ విషయం మాకు నచ్చదు. నేనే అన్ని పదము లేకుండా మీరు ఇక్కడ సువార్త చేయాలి, వాక్యము చెప్పాలని ఆ గ్రామ ఒక అధికారి ప్రెసిడెంట్ అక్కడ ఆ ఒక్క వాక్యాన్ని అక్కడ సువార్తని ఆపేసాడు అనమాట. ఆపేసాడు. నేనే అనే మాట లేకుండా మీరు ఈ వాక్యాన్ని బోధించాలి, నేనే అన్న తర్వాత మీకు మీరు గొప్పగా హెచ్చింపబడినట్టుగా, మీ దేవుడే గొప్పవాడు అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు కనుక ఆ మాటలు లేకుండా మీరు ఆ వాక్యము చెప్పాలన్నప్పుడు ఆ సేవకుడు సడన్ గా ఈ మాట చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పాలి, ఎలాగ చెప్పాలనేది కూడా ఆయనకి అర్థం అవ్వలేదు. అప్పుడు చాలా మంది వెళ్ళున్నారు. వెళ్ళినప్పుడు ఒక అబ్బాయి డోలక్ కొడుతున్నాడు.
డోల కొట్టిన అబ్బాయి ఒక్కసారి ఆయన నిలబడ్డారు. అయ్యా, నువ్వు అడిగిన ప్రశ్నకి నేను చెప్పాలని ఆశపడుతున్నాను, నేను చెప్తాను అని నిలబడ్డారనమాట. ఆ ఒక్క ప్రెసిడెంట్ ఆయన వాయిస్ ఎంత అంటే ఇంచుమించు ఒక అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు అవుద్ది. ఈ కుర్రోడు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అవుద్ది. ఆయన అన్నాడు, నీ వయసు చూస్తే చాలా పెద్దది, నువ్వు గొప్పవాడు, అనేకమైన ప్రెసిడెంట్ చేసి నువ్వు అన్ని విషయంలో నువ్వు అనుభవశాలి, నీకు నేను ఈ యొక్క దేవుని వాక్యం నీకు చెప్పాలంటే నాకు అంత జ్ఞానము లేదు, కానీ దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి నీకు ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నానని ఈ అబ్బాయి లెగిసి ఏమని చెప్పాడంటే, ఆయన అన్నాడు కదా ప్రెసిడెంట్ ఏమన్నాడంటే, నేను అనుకుంటా ఆ ఒక్క పరిశుద్ధమైన వాక్యం మీరు చెప్పాలి, చెప్పినప్పుడు ఒకవేళ దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పితే నేను ఇప్పుడే ప్రభుని నమ్ముతాను, రక్షణ పొందుకుంటాను అని అన్నాడు. కరెక్టేనా అని వినన్ని లెగిసాడు. లెగిసి, అయ్యా నీ అంత జ్ఞానము నీ అంత వయసు నాకు లేదు, కానీ ఒక్క విషయం నీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ ఒక్క గ్రామంలోన మరి అధికారమైన ప్రెసిడెంట్ ఎవరు అని అడిగారు అనమాట. ఈ ఊరి ప్రెసిడెంట్ ఎవరు అని అడిగినప్పుడు నేనే అన్నాడు అనమాట. అయ్యా మీరు అదే చెప్పడం చాలా కష్టం, తప్పది. ఈ ఊరి ప్రెసిడెంట్ ఎవరు అని అడిగాను, నేనే అంటున్నారు మీరు అని అన్నాడు అనమాట. అవును అవును బాబు, నేనే ఈ ఊరి ప్రెసిడెంట్ నేనే అని అన్నాడు అనమాట. ఒక ప్రెసిడెంట్ అధికారమైనప్పటికీ, లేకపోతే ఒక నంబర్ అధికారమైనప్పటికీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే అధికారమైనప్పటికీ ఏమనుకుంటున్నారంటే నేనే ఈ గ్రామంకి ఒక ప్రెసిడెంట్ లేకపోతే ఒక నంబరు అని మనం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామే. ఈ భూమి ఆకాశాన్ని సృష్టించి నిన్ను నన్ను సృష్టించిన ప్రభుకి ఇది చెప్పడానికి ఏమైనా అసాధ్యమా అని అడిగాడు అనమాట. అని సృష్టికర్త అయ్యా ఆయన నిన్ను నన్ను ఈ రీతిగా మనము నీకు ఒక అధికారం ఇచ్చాడంటే దేవుని కృప, ఎవరికి లేని ధన్యత నీకు ఇచ్చాడంటే దేవుని ఒక కృప, ఆయన ఆశీర్వాదములు. ఎంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, చదివిన వాళ్ళు, నీకంటే తెలివితేటలు ఉన్నారు, కానీ నీకు ఒక అధికారము ప్రెసిడెంట్ స్థానం ఇచ్చారంటే దేవుని ఒక కృప లేకపోతే నువ్వు పొందుకోలేవు. కనుక ఈ రోజు ఒక ప్రెసిడెంట్ అధికారము నీకు దేవుడు ఇచ్చినప్పుడు నీవేమన్నావంటే ఈ ఊరి ప్రెసిడెంట్ నేనే అయ్యా అని అంటున్నావు. కనుక ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు మరి అది అనడం తప్ప, ఆ బైబిల్లో రాయబడడం తప్ప, ఒకవేళ నేను చెప్పింది తప్ప, లేకపోతే నువ్వు అర్థం చేసుకుంది తప్ప, ఒక్కసారి నువ్వు ఆలోచించమని ఆ అబ్బాయి చెప్పినప్పుడు, వ్యాస్ నువ్వు చిన్న అబ్బాయి అయినా చాలా చక్కనైన మర్మము నువ్వు తెలియచేస తెలియపరిచావని ఆయన వెంటనే ఆయన ఏం చేశాడు, ప్రభుని అంగీకరించినట్టుగా మనం చూస్తున్నాం అనమాట. కనుక కొన్ని కొన్ని మాటల ద్వారా వాళ్ళు చిన్నలు కానీ పెద్దలు కానీ కొన్ని ఒక్క మాటల ద్వారా ఏం చేస్తారంటే ప్రభువులోనికి రావడానికి కొన్ని అవకాశాలు ఉంటాయి. నిజమే, ప్రభు అయిన యేసుక్రీస్తు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవము అన్నందుకనికి ఎటువంటి అసత్యము లేదు. ఎందుకంటే నిజమే ఆయనే అది మార్గము, ఆయనే సత్యము జీవము. ఎందుకంటే అంత కూడా ఆయన చేతిలో ఉంది, ఆయన ఏమైనా చేయగలడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన తప్ప నిజమే ఎవ్వరు కూడా వెళ్ళలేము. నీవెంత తెలివితేటలు ఉన్నాయి, మనకెంత ఆస్తిపాస్తులు ధనమున్నాయి, మనకెంత జ్ఞానం ఉన్నాయి, మన ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత హోదా ఉంది, మనం అందగడైనా చందగడైనా, నీవు యాక్టర్ అయినా డాక్టర్ అయినా ఎటువంటిడైనా సరే ఆయనకి నమ్మకుండా ప్రభు ఆయన లేకుండా ఆ నిత్య రాజ్యమని వెళ్ళలేడు. ఎందుకంటే యేసు లేని జీవితం అట మనకి జీరో అయిపోతుంది. కనుక ఈ యేసు మనలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి మనం వెళ్ళగలుస్తాం, లేకపోతే వెళ్ళలేము. నీవు ఇవ్వచ్చు, ఈ లోకంలో అనేకమైన దాన ధర్మాలు చేయొచ్చు, నీ వస్త్రదానాలు, ఆహారమైన దానాలు, అనేకమైన బంగారం అన్ని కూడా దానాలు చేయొచ్చు. కానీ అక్కడ మధ్యలో మన యేసు లేకుండా ఏ దానము చేసినా సరే నీ ఎవరికి ఇచ్చావు, ఎప్పుడు ఇచ్చావు, దేనికి ఇచ్చావు అనేది కూడా అక్కడ లెక్క అడిగినప్పుడు మనం చెప్పలేము. కనుక ప్రభుకి మనకి మధ్యన నిలబడి ఇచ్చినప్పుడు, అయ్యా నీలో నేను జీవించి అనేక మందికి నేను సహాయం చేసినాను, అది కేవలం అంటే నీ కృప ద్వారా, నీ ద్వారా నేను సహాయం చేశాను, నీకు తెలియదని మనం అడగగలుగుతాం. కనుక ఈరోజు మనం ప్రభువులు లేకుండా మనం ఎటువంటి దాన ధర్మాలు చేసినా సరే ప్రభుకి అది నచ్చని మరి ఒక అర్పణలనగా లేకపోతే దాన ధర్మాలనగా అటువంటిది ప్రభుకి నచ్చదు. కనుక ప్రభువులో ఉండి మనం చేసినప్పుడే మనం ఏం చేస్తున్నాం ప్రభు మనకి తెలుస్తుంది. భౌతికంగా మనం చూసినట్లుగా అయితే ఒకరికి మనం ఒక యాభై వేల రూపాయలు అప్పు ఇచ్చినాం అనుకో, దేని మీద అక్కడ కొందరు సాక్షులు కదా ఉండాలి. ఉన్నప్పుడు ఆ డబ్బులు మనం అడిగినప్పుడు నువ్వు ఎప్పుడు ఇచ్చావురా నాకు అన్నప్పుడు సరేలే అని ఒక సాక్షులకు తీసుకెళ్ళి, అయ్యా మీ ముందే కదా వీళ్ళకి ఇచ్చాను, మరి ఇలాగని తిరగబడుతున్నారు అని మనం అడగగలము. కనుక అదే విధంగా ఈరోజు మనం ప్రభువులో ఉన్నప్పుడు, ప్రభు మన జీవితంలో మనం హృదయంలో ఉంచినప్పుడు మనం ఎటువంటి దాన ధర్మలు చేసినాయి, ప్రభు కొరకు మనం ఏమి చేసినా సరే, నా ప్రియ కుమారుడు లేదా నా ప్రియ కుమార్తె నా నామములో అనేకమైన దాన ధర్మలు చేసి అనేకమైన సువార్తలు కూడా చేసి అనేక మందికి కూడా మేలు చేస్తారని ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ ఆయన అంగీకరిస్తున్నాడు అనమాట. మనం చేసిన ప్రతి ఒక్క మేలులకి ఆయన లేకుండా మనం ఏమి చేసినా సరే అది సాక్ష్యము రుజువు లేని పరిస్థితి అయిపోతుంది. ఇది దీనిలో గమనించవలసింది ఏంటంటే, నిజమే మన ప్రభు అయిన యేసుక్రీస్తే ఆయన మార్గమును సత్యము జీవమైనరు. ఆయనకి తెలియకుండా మనం ఏది చేసినా అది దేవునికి అది అంకితము లేదనమాట. కనుక ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో ఏమి చేయాలనుకుంటున్నామో ప్రభు కొరకు మనం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే మత్తయి సువార్త పది అధ్యాయము మూడు వచనంలో ఒకసారి చూడండి. మత్తయి సువార్త పది అధ్యాయము మూడు వచనంలో,
సహోదరు సహోదరుడగు యోహ
సహోదరుడు
పది కాదు మూడు,
యోహాను మూడు
ఆ,
పదిలో మూడు.
ప-
మూడే ఫిలిప్పు,
ఫిలిప్పు, బర్తొలొమయి,
ఆ, అది
తోమా,
తోమా,
ఆ,
సుంకరి
సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయిను మారుపేరుగా లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయన అప్పగించిన ఇస్కరియోతు యూదా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయులు ఏ పట్టణములోనైనను ప్రవేశించకుడు గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి.
ఉమ్, అవును, ఉమ్, ఆ, అవును, ఉమ్, ఉమ్, ఆ, ఆ.
వెలుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి.
క్రైస్తవుడు ఇక్కడ చూడండి, వాళ్ళ వద్దకు వెళ్ళి నువ్వేం చెప్పమంటున్నాడు? ప్రకటన చేయడు అనమాట. వాళ్ళ వద్దకు వెళ్ళి నువ్వు ప్రకటన చేసి మని వైపు వచ్చినట్టుగా వాళ్ళతో నువ్వు మాట్లాడి నువ్వు ముందుకు నడిపించమని అక్కడ చెప్పినట్టుగా చూస్తున్నాను. అదే మరి యోహాను సువార్త కూడా పదకొండులో ఆరు వచనంలో కూడా మనం చూ ఏడు వచనంలో చూస్తున్నాం.
పదకొండు ఏడా? నేను నలభై ఉంది.
అటు పిమ్మట ఆయన మనం యూదయకు తిరిగి వెళ్ళుదామని తన శిష్యులతో చెప్పగా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదవా అని ఆయన అడిగిరి.
ఉమ్, ఉమ్. చెప్పగా తన శిష్యులు బోధకుడా ఇప్పుడే ఉమ్, అడిగారు.
అందుకు యేసు, పగలు పన్నెండు గంటలున్నవి కదా, ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనుక తొట్రుపడడు.
ఉమ్, ఆ, ఉమ్,
అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనుక వాడు తొట్రుపడునని చెప్పెను.
ఉమ్. చెప్పాను. మనం అదే ఎలుగు లేకుండా మనము నడవలేము. మన దగ్గర యేసు ప్రభు ఉన్నప్పుడే ఆ పరిశుద్ధాత్మ శక్తి ఉన్నప్పుడే మనకు ఒక వెలుగు కలగజేస్తుంది అనమాట. దేవుడు లేని జీవితం మనకి ఎలాగుంటుందంటే అది చీకటిగా ఉంటుంది. కనుక మనము తొట్టిల్లిపోతాము, గోతులుంటే అక్కడ పడిపోతాం. కనుక మనము ముందు మనం ఎవరికంటే ముందు ప్రభువైన యేసుక్రీస్తుని మనము వెతుక్కోవాలి, ఆయనని వెంబడించాలి. వెంబడించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగెళ్ళాలి, అక్కడ ఏమి చేయాలని కూడా అన్ని కూడా మనకి చక్కగా అక్కడ బయలుపరుస్తున్నాడు అనమాట. కనుక ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు మనకి అదే తొమ్మిది వచ్చిన ఒకసారి చూద్దాము. యోహాను సువార్తను తొమ్మిది.
అందుకు యేసు, పగల పన్నెండు గంటలున్నవి కదా,
అందుకే యేసు పన్నెండు గంటలు ఉంది కదా,
ఆ, ఒకడు పగటి వేళ నడిచిన ఒకడు పగటి వేళ నడిచిన ఎడల నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును కనుక కనుక తొట్రుపడడు.
ఒక్కడు ఆ పగటి వేళ నడిచిన నడిచిన వెడల పగ లోక వెలుగును చూసును కనుక తొట్టులు పడి. అందుకే పగటి వేళ నడిచినప్పుడే ఈ లోకంలోని వెలుగు ఆయన చూడగలుస్తారు, చీకట్లు నడిస్తే ఆయన పడిపోతారు. కనుక మనము పగల ఉండుండగే మన ఒక ప్రభువైన యేసుక్రీస్తు మనము దీపం ఉండగానే మనం ఇల్లు చక్కబెట్టుకు అన్నట్టుగా మనము ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు ఇట్టి రీతిగా మనకి ఆయన ఆరోగ్యం ఇచ్చి ఆయన కృప ద్వారా మనకి బలపరిచి సహాయం చేసినాడు. కనుక మనము ప్రాణం ఉంటుండగే ప్రభులు మనం ఏం చేయాలి? ఆయనకి స్తుతి అర్పణ చేసి ఆయన సన్నిధిలో బలపడినప్పుడు మనం నిత్య రాజ్యము ప్రభు సన్నిధికి వెళ్ళగలుస్తాము. అందుకంటే అది అంత నీ కొరకు నేను వస్తున్నాను, వచ్చి మళ్ళీ వెళ్ళి మీ కొరకే స్థలము సిద్ధపరుచున్నాను, నేను ఏ స్థలములో ఉంటున్నానో, ఎక్కడ ఉంటున్నానో అక్కడే మీకు కూడా తీసుకెళ్తున్నాను అంటున్నాడు. కనుక ఆయనలో మనం జీవించినప్పుడు, అతనిలో మనం ఉన్నప్పుడు నిత్యం ఆయన స్థలంకి తీసుకెళ్లి ఆయనతో పాటు మనకి అక్కడ ఉంచడానికి ఇష్టపడుతున్నారు. కనుక మనము ఆయన వచ్చినప్పటికీ మనం ఎలాగ ఉండాలి? సిద్ధపాటుతో ఉన్నప్పుడు ప్రభు మనకేం చేస్తాడు? ఆయన ఒక స్థలంకి మనకి తీసుకెళ్తాడు. కనుక ఆయన స్థలంకి తీసుకెళ్ళక ముందు మనము సిద్ధపడి ప్రభులో ఉంటే మరి నిత్యము నిరంతరము ఆయనలో మనం జీవించగలుస్తాము. ఆ గొప్ప ఆశీర్వాదములు, ఆ గొప్ప దీవెనలు ఇక్కడ విలువైతే మనకి మరి మామూలుగానే ఆయన కట్టిన స్థలము, ఆయన ఉంచబడిన స్థలం ఎలాగంటే అక్కడ ఆకలి ఉండదు, మరి దాహం ఉండదు, ఏటి కూడా మనకి ఎటువంటి అక్కడ మరి దప్పిక ఉండదు. మనకి వెళ్ళ వెళ్ళ టైంలో అప్పుడు అక్కడ ఎలా ఉండదు అంటే, అప్పుడు మోసే నడిపించిన ప్రజలకి అక్కడ ఆయన కష్టపడకుండా చక్కనైన పరలోక ఆహారము తిన్నారు. అలాంటి దేవుని వద్దకి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఎటువంటి ఆహారం ఉంటుందో మనకి మరి ఊహించలేమన్నమాట. కనుక మనం ఈరోజు నిజమే ప్రభు కొరకే మనం జీవిస్తున్నామంటే చాలా మంది ఏం చెప్తుంటారంటే, మన సేవకులే మనమే చెప్తుంటాము, నువ్వు ప్రభుకు నమ్మితే ధనవంతుడు అవుతావు, లేకపోతే నీ ఆరోగ్యము పోద్ది, నీకు ఐశ్వర్యము కలుగుతుంది. ఇది కాదు కానీ ప్రభువుకి నమ్మితే మనం ఎక్కడికి వెళ్తాము, ఎలాగుంటాము, ఎలాగ జీవిస్తామని దాని కొరకే మనము ప్రభువుకు చెప్పాలి. కానీ ఈరోజు మనకి డబ్బు కావాలి, ధనము కావాలి, మనకి హోదా కావాలి, మనకి ఇల్లు కావాలి, ఇవన్నీ కూడా లేదు. ఈ విషయం కూడా మనము వెదటలకి చెప్పినప్పుడు ఏమంటారంటే క్రైస్తవులు మరి ఏమైతే చాలా మంది దరిద్రులుగా ఉంటున్నారు అంటారు. కనుక మనం ప్రభుకు నమ్మడము డబ్బు, ధనము, ఐశ్వర్యము కావాలని కాదు, కానీ కేవలము నిత్య రాజ్యం మనం వెళ్ళాలి, అక్కడ మంచి సుఖ భాగ్యం అనుగ్రహించి ప్రభుత్వం మనం ఉండాలని మాత్రమే కేవలం ఈరోజు నీవు నేను మనం అందరికి కూడా ఆ ప్రభు కొరకు మనం జీవిస్తున్నాం. కనుక ఈరోజు నీవు నేను ఆ గొప్ప దేవుడి కొరకు నమ్మి విశ్వాసించి ఆయన కొరకు మనం జీవించినప్పుడైతే, ఆయన రాకడకి మనం సిద్ధపడినప్పుడైతే ఆయన ఒకరోజు వస్తాడు, మనకి తీసుకెళ్ళి ఆయన ఉండవలసిన స్థలంలో మనకు ఉంచుతాడు. ఆ గొప్ప ఆశీర్వాదములు మనం పొందుదామా. కనుక ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ కూడా బలపరిచి మేలు చేయునుగాక. ఆమేన్. ఈ సమయంలో మనము ప్రార్థన చేసుకుందామా. సకల ఆశీర్వాదముకి కారణభూతుడైన నా యేసయ్యా నీకు వందనాలు.